ఎంతో మనకు చేదోడు వాదోడుగా నిన్న మొన్న మన యజ్ఞాలకు కూడా వచ్చి సారు తన యొక్క భాషను ఇస్తున్నాడు. స్వామి ఎప్పుడు కూడా మన గ్రూప్లో కూడా ఉన్నాడు. అందరూ కూడా ప్రతి యజ్ఞానికి కూడా స్వామి హాజరు కావాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు మన తాండూరు నుంచి మన మోహన్ ఆర్య సమాజ్ అధ్యక్షుడు మోహన్ ఆర్య గారు వారు వచ్చారు. వారు కూడా రెండు నిమిషాలు మాట్లాడడం కోరుతున్నాము.
వైదిక ధర్మకి వైదిక ధర్మకి శ్రద్ధానందకి
జై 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 ఋషి దయానంద్కి
ఓం. జడ్చర్ల ఆర్య సమాజ్ సభ్యులందరికీ నమస్కారం. నేను తాండూర్ తాండూర్ ఆర్య సమాజ్ నుంచి వచ్చినాను. ఈ జడ్చర్లలో ఆర్య సమాజము ఇంత వైభవంగా ఉన్నది నేను ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడ. కానీ ఇక్కడ ఆర్యులు చాలా బాగానే ఉన్నారు, సంఖ్య బాగానే ఉంది. ధన్యవాదాలు.
ఎందుకు సెలవులు ఉన్నాయి కానీ చాలా మంది రాలేకపోయారు. ఇంకా చాలా ఉంది సార్, చాలా ఉంది.
ఆ, అదే మా తాండూరు ఆర్య సమాజం కూడా బాగా పెద్దగానే ఉంది, కానీ అక్కడ మెంబర్స్ తక్కువ ఉన్నారు. ఇక్కడ మెంబర్స్ బాగున్నారు. చాలా ధన్యవాదాలు.
చేద్దాం సార్, ప్రోగ్రామ్ పెట్టి చేద్దాం.
ఓకే.
చాలా సంతోషం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మేము ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టడం జరిగింది. ఆ మహాయజ్ఞం అంటే జ- మన కోటి గాయత్రి జపయజ్ఞము. చాతుర్మాస్యము అంటే శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు మేము శ్రావణ మాస యజ్ఞాలు చేసేటప్పుడు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో మనము నాలుగు నెలలల్లా కోటి జపయజ్ఞం చేయాలని ఒక సంకల్పంతో
చేరే
మేము యొక్క
చేరి
కోటి జప యజ్ఞము మనం ప్రారంభించడం జరిగింది. అది శ్రావణ మన కార్తీక మన కార్తీక మాసంకి కార్తీక మాసానికి అది కంప్లీట్ అయింది.
జై
దాన్ని చేసిన సభ్యులను ఇప్పుడు మనము సన్మానించడము, వారికి జ్ఞాపకం చేయడం. అంతకంటే ముందు మన ఆర్య ప్రతినిధి మహాసభ ఉపాధ్యక్షులు శివకుమారన్న గారు వచ్చారు. వాళ్ళు వారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడమని కోరుతున్నాము.
వారు ఎక్కువ అనర్గళంగా మాట్లాడతారు.